ఓటమితో వైసీపీలో లుకలుకలు బయటపడుతున్నాయి. సీఎంఓ అధికారి ధనుంజయ రెడ్డిపై రాజానగరం మాజీ ఎమ్మెల్యే Jakkampudi Raja తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. వైసీపీ ఓటమికి ధనుంజయ రెడ్డే కారణమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి చెత్త అధికారిని పెట్టుకోవడం వల్ల ఎమ్మెల్యేలు ఇబ్బంది పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ధనుంజయ రెడ్డిని ముఖ్యమంత్రి గుడ్డిగా నమ్మారని విమర్శించారు జక్కంపూడి. ఎమ్మెల్యేలను ధనుంజయ రెడ్డి తీవ్రంగా అవమానించేవాడని, ఫైల్ ఇవ్వడానికి ధనుంజయ రెడ్డి ఆఫీస్ ముందు పడిగాపులు కాచేవాళ్లమని గుర్తు చేసుకున్నారు. ఒక్కోసారి ఉదయం వెళితే రాత్రి వరకు కలిసేవాడు కాదని, జగన్ చుట్టూ ఉన్న పనికిమాలిన అధికారులే ఆయన్ను తప్పుదోవ పట్టించారని అన్నారు. దీంతో Jakkampudi Raja వ్యాఖ్యలు వైసీపీలో హాట్ డిబేట్ కు దారితీశాయి. జగన్ పనితీరుపై ఇంతవరకు నోరెత్తని వైసీపీ నేతలు జక్కంపూడి సీరియస్ గా స్పందించడంపై పార్టీలో చర్చలకు దారితీశాయి.
డెఫినెట్గా కమిటెడ్గా పార్టీ కష్టంలో ఉన్నప్పుడు పార్టీని గట్టిగా ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. కార్యకర్తల్ని కూడా ఈ ధనుంజయ రెడ్డి అనే పనికిమాలిన అధికారులు ఎన్ఆర్ఈజిఎస్ వర్కులు చేస్తే వాటి బిల్లులు ఇవ్వకుండా వాళ్ళని ఏడిపించి, వాళ్ళని అప్పుల పాలు చేసి, వాళ్ళకి వడ్డీలు చక్ర వడ్డీలు అయిపోయేటట్టుగా చేసి వేళ పార్టీని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో నిర్వీర్యం చేసే ప్రయత్నం కూడా చేశారు.
Sir skill skill development plan
sir, ఐదేళ్ల కాలం మీరు ఏం ఏం మాట్లాడకుండా ఉన్నారేమండి?
మాట్లాడకుండా ఉండేదని అంటే వేళ ఒకటే అన్నా, నేను ఇప్పుడు దాకా చెప్పింది అదే, నీకు ఒక భ్రమలో బ్రతికాం మేము అందరం, భ్రమలో బ్రతికాం మేము, అంత గొప్పగా మా అంత పాలన చేయలేదని. మా అంత గొప్పగా పాలన చేశామా లేదా, మేము భ్రమలో బ్రతికామా లేదా అనేది ఒక ఆరు నెలలు ఆగితే అందరూ నేను నిజాయితీ, నేను నేను భ్రమలో ఉన్నానా, ప్రజలు భ్రమలో ఉన్నారా, లేకపోతే ఎవరు భ్రమలో ఉన్నారనేది ఐదు సంవత్సరాలు సైలెంట్గా ఉన్నదానికి అన్ని అర్థాలు బయటకు వస్తాయి.
sir skill
sir ఇప్పుడు మీరే సార్ ఇందాక మీరే ధనుంజయ మీరే ఇందాక ధనుంజయ రెడ్డి లాంటి వాడి వల్ల మీరే ఇందాక ధనుంజయ రెడ్డి లాంటి వాడి వల్ల మేము ప్రజలకి సేవ చేయలేకపోయాం, అతను ప్రతిదీ ఫైల్స్ అయి తొక్కు పెట్టేయడని మీరే అన్నారు, మీరే ఒప్పుకున్నారు.
అందరికీ చెప్తాను, ఒకరి ఒకరు ఒకరి తర్వాత ఒకరు అందరికీ చెప్తాను.
అంటే ప్రజలకు మీరు సేవ చేయలేదంటారా?
ప్రజలకి సేవ చేయలేదని నేను చెప్పలేదన్న, చేసినవన్నీ చెప్పా నీకు. బట్ ఎవరైతే కొంతమంది ముఖ్యమంత్రి గారి చుట్టూ ఉన్నటువంటి కొంతమంది అధికారులు కొంత క్వార్టరీ వాళ్ళు ఒక గిరి గీసి ఆ గిరిలోనే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో ఉంచారు. ముఖ్యమంత్రి గారికి ఏదైనా కాగితం ఇస్తే పాపం ఆయన నమ్మి వాళ్ళకి ఇచ్చేవాడు. నేను ఆఖరికి ఆఖరి రోజుల్లో కూడా, ఆఖరి ఆరు నెలల్లో కూడా కనీసం అంటే లాస్ట్ సిక్స్ మంత్స్లోని నూట ఎనభై రోజుల్లో కనీసం అంటే యాభై నుంచి అరవై రోజుల పాటు విజయవాడలో ఉన్నా నేను. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరు విజయవాడలో పోయి కూర్చోం, ఇక్కడే ఉంటాం. కానీ అక్కడికి వెళ్ళింది ఎందుకు అని అంటే, ఎందుకు ముఖ్యమంత్రి ఆఫీస్ చుట్టూ పొద్దున్నే ఎనిమిది గంటలకు వెళ్ళి రాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట దాకా కూడా ఆ పెద్ద మనిషి రూమ్ బయట నుంచి ఉండేవాళ్ళం. ఎందుకనంటే ఆ ఫైల్ క్లియర్ అయితే ఓ పదివేల మందికి సంబంధించిన పని పూర్తవుతుందని తిరిగేవాళ్ళం.
అది నేను పని చేయలేదు, సేవ చేయలేదని చెప్పలే. నేను ఏమేం చేశాను చెప్పా. ఇవాళ మేము చేసింది ఎవరు చేయలేదన్నా.
మీ వాటమిని వాళ్ళకి ఆపాదిస్తారా మీరు?
మీరు నేను అందుకే చెప్తున్నా, నేను నువ్వు డిబేట్ పెడితే నేను డిబేట్కి రావడానికి సిద్ధంగా ఉన్నా. అవతల ప్రతిపక్ష పార్టీలైనా సరే, లేకపోతే పాత్రికేయ సోదరులైనా సీనియర్ జర్నలిస్టులు వచ్చినా కూడా ఏ గ్రామాన్ని తీసుకోండి మీరు, ఆ గ్రామంలో వాళ్ళు ఏం చేశారు, ఇవాళ నేనేం చేశాను అనేది చూపిస్తా, ఆన్ రికార్డ్ చూపిస్తా ఖచ్చితంగా.
సార్ ఇప్పుడు ధనుంజయ ఇదే ధనుంజయ రెడ్డిని మార్చండి అని ఎందుకు చెప్పలేదు?
నేను అదే చెప్తున్నా అన్న అన్న నేను అదే చెప్తున్నా. ముఖ్యమంత్రి గారు ఎన్నికల అనంతరం కూడా ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళి ప్రపంచం అంతా మన వైపు చూడబోతా ఉంది, మన గెలుపుని చూడబోతా ఉంది అని చెప్పని ఆయన చెప్పాడంటే ఏ స్థాయిలో ఆయన ట్రాన్స్లో ఉన్నాడు, ఆయన ఏ స్థాయిలో ట్రాన్స్లో ఉంచారు. నిత్యం ప్రజల్లో ఓదార్పు యాత్ర నాకు ఇవాళ కూడా గుర్తు. తెల్లవారుజామున నాలుగు గంటలు ఐదు గంటల దాకా ప్రజల్లో తిరిగి ఇలా కునుకుపాట్లు వేస్తూ గంట రెండు గంటలు పడుకుని, ఆ గంట రెండు గంటలు కూడా పడుకోకుండా తిరిగినటువంటి రోజులు కూడా ఉన్నాయి. మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేవాడు ఆయన. అలాగే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పది సంవత్సరాలు ఓదార్పు యాత్ర దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రజా సంకల్ప యాత్ర వరకు కూడా నిత్యం ప్రజల్లోనే ఉన్నాడు ఆయన. ఆయనకి what is what తెలిసి ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏ రకమైనటువంటి సమస్య ఉంది, ఏ వర్గానికి ఏం చేస్తే మంచి జరుగుతుంది అనేది చూసే ప్రజా మేనిఫెస్టోని తయారు చేశాడు ఆయన, నవరత్నాల పథకాలను తయారు చేశాడు ఆయన. ఈవేళ ఆ రకమైనటువంటి ప్రజలతో అటాచ్మెంట్ లేనివ్వకుండా కొంతమంది అధికారులు చేసినటువంటి పని తప్పితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి కమిట్మెంట్ ఉంది. మీరే చూస్తారు ఆరు నెలలు పోయాక what is Jaganmohan Reddy అనేటువంటి దేశం అంతా తెలుస్తుంది ఖచ్చితంగా.
అంటే మీ ప్రభుత్వం
ఏమన్నా
వాటమి వాళ్ళ మీద అధికారుల మీద ఆపాదిస్తున్నారా సార్ మీరు?
మీ ప్రభుత్వం తీసుకున్న లిక్కర్ పాలసీ వల్ల
ఏమన్నా
మీరు మీరు వాటమి చెంది ఆ వాటమిని అధికారుల మీద ఆపాదిస్తున్నారా?
అధికారులు అని అందరినీ అనలేదన్నా నేను.
అదే ధనంజయ రెడ్డి వాడు చెత్తాధికారులు ఉన్నారు అంటే అది ఆయన దృష్టిలో తీసుకుపోవడం పోవడం మీదే కదా అసమర్థత.
అవును,
మీరు ఎందుకు ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ లాంటి అతిపెద్ద ఆరోపణ మీరు ఇక్కడే చేశారు, అలాంటిది ఆయన దృష్టిలో ఎందుకు పెట్టలేకపోయారు మీరు?
నే నేను తీ నేను తీసుకెళ్ళాను అనే కదన్నా నీకు చెప్తుంది. తీసుకెళ్ళాను, పదిసార్లు తిరిగాను, నా దగ్గర on record C on record C M P ఉంది.
అది కాదు, వాటమి మీరు అధికారుల మీద ఆపాదిస్తున్నారు.
నేను ఎవరికి ఆపాదించట్లేదన్నా, నాకు నేనే ఆపాదించుకున్నా.
అలాంటి చెత్త అధికారుల వల్లే మేము ఇది అయిపోయామంటున్నారు కదా.
అవునన్నా, నేను చెప్తుంది, నేను ఇప్పుడు కూడా ఒకటే చెప్తున్నా, మేమేమీ చేయలేదు, మేము ప్రజలకేం చేయలేదని చెప్పట్లే. నేనేం చేశానో చెప్పా నీకు. ఏ గ్రామాన్ని తీసుకో, నీకు నచ్చిన గ్రామం, నీకు నీకు తోచిన గ్రామం, నీ అదే చెప్తున్నాను నీకు.
వాళ్ళు ప్రజలు ఎందుకు విశ్వసించగలిగారు సార్? మీరు చేసిన అభివృద్ధినే ప్రజలు ఎందుకు విశ్వసించలేదు? ఇప్పుడు పెందుర్తి పెందుర్తి సరిగా అభివృద్ధి చేయలేదని మీకు ఇచ్చారు అవకాశం, మీరు సరిగా చేయలేదనే కదా వాళ్ళు.
నీకు ఇప్పుడు దాకా ఏం చె నీకు ఇప్పుడు దాకా ఏం చెప్తున్నా, నేను చెప్పేదంతా అదే.
అదేనండి,
అది ప్రజలు ఆలోచించుకోవాలి అనేది నేనే నేను తప్పు చేస్తా.
అంటే తప్పంతా అధికారుల మీద ప్రజల మీద ఆపాదిస్తున్నారు. మీరు తప్పు చేస్తారు, మీ మీద వచ్చిన ఆరోపణలు.
నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పనే అన్నా, నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పనే నన్ను. నేను చెప్పేది ఏంటంటే, నేను పని చేశాను చేయలేదు అనేది ఈ ఊరికినే ఇక్కడ మాట్లాడుకోవసరలే. నా ప్రతిపక్షం వాళ్ళు అయినా సరే, లేకపోతే మీ సీనియర్ జర్నలిస్టులు ఎవరైనా వచ్చినా మీకు తోచిన గ్రామం, మీకు నచ్చిన గ్రామం, ఏది నచ్చితే అది పిక్ చేయండి, పలానా గ్రామం అని ఆ గ్రామం మీద డిబేట్ చేద్దాం. వాళ్ళు ఏం చేశారు నేనేం చేశాను అనేది డిబేట్ చేద్దాం. అదే చెప్తున్నా నేను. ఇన్ని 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 పనులు చేసినా అరే నీ నీకు ఇంతసేపు చెప్తుంది అదే కదా, ఓటు వేయలేదు నాకు, నేను ఇన్ని పనులు చేసినా కూడా అంటే పని చేయడం నాది తప్ప, లేకపోతే ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనేది ఇంకా తెలుసుకోవాల్సి ఉంది అని చెప్పాను.
దానికి ఓటే కదండి రిఫరెండం అనేది. రిఫరెండం అనేది ఓటే కదా, మళ్ళీ మనం చెప్పాల్సింది ఎందుకు ప్రజలకి?
నీకు అదే చెప్తుంది నేను. నువ్వు నా నియోజకవర్గం నా నా నియో నా నియోజకవర్గం
కానీ మళ్ళీ అక్కడ
ఒకే
నా నియోజకవర్గంలో పదిహేడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఇవాళ నేను ఊరికినే ఆషామాషిగా ఊరికినే నాలుగు కబుర్లు చెప్పట్లే. పదిహేడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఏ ఏ గ్రాంట్లు, ఏ ఏ డిపార్ట్మెంట్లు, ఏ ఏ గ్రామాలు ఏం చేసాం నీకు ఆన్ రికార్డ్ ఇస్తా. ఓ వారం టైం ఇవ్వండి, మీకు అన్నీ కూడా పేపర్ మీద ఇస్తా, ఆన్ పేపర్ ఇస్తా. పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఇదే అమ్మఒడి, చేయూత, రైతు భరోసా, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, విద్యా దీవెన, వసతి దీవెన, ఇవన్నీ పేర్లు చెప్పి పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లోకి వేసాం. ఎలాగా? రూపాయలు లంచం లేదు, నా దగ్గరికి వచ్చి చేయి చాచాల్సిన పని లేదు, నా కార్యకర్త దగ్గరికి వెళ్ళి చేయి చాచాల్సిన పని లేదు, నా పార్టీ జెండా మోసిన నాయకుడి దగ్గరికి వెళ్ళి చేయి చాచాల్సిన పని లేదు. డైరెక్ట్ ప్రజల అకౌంట్లో వేసాం. ఇరవై వేల పట్టాలు ఇచ్చాం. తెలుగుదేశం ప్రభుత్వంలో అంగుళం భూమి ఇచ్చారా ఎప్పుడైనా?
వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు కదండి ప్రజలు.
అందుకే ఇరవై వేల పట్టాలు ఇచ్చాం కాబట్టి చీకొట్టారా మమ్మల్ని అని అడుగుతున్నాను నేను ప్రజల్ని.
మీ దగ్గర కూడా ధనంజయ రెడ్డి లాంటి చెత్త అధికారులు ఉన్నారా?
నేను అడిగేది అదే,
మీ దగ్గర కూడా ధనంజయ రెడ్డి లాంటి చెత్త అధికారులు ఉన్నారా?
నేను అడిగేది అదే అన్న, నేను అడిగేది అదే, ఇరవై వేల పట్టాలు ఇచ్చాం కాబట్టి ప్రజలు చీకొట్టారా అని.
సార్, మీ మీ ప్రభుత్వం యొక్క లిక్కర్ పాలసీ వల్ల పేద ప్రజలు ముప్పై లక్షల మంది లిక్కర్ వినియోగదారులు తిట్టుకోని రోజు లేదు. లేని బ్రాండ్ అక్కడ ఒక రోజున్న బ్రాండ్ రెండో రోజు ఉండదు. ఈ ఈ విషయం మీ మీ సీఎం గారి దృష్టికి వెళ్ళలేదా? ఒక్కొక్క ఆ ముప్పై లక్షల మంది ఒక్కొక్కడు పదిహేను మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి కసి తీరా ఓడించడానికి కొట్టారని ప్రజలు అనుకుంటున్నారు. అది మీ మీ సీఎం గారి దృష్టికి అది వెళ్ళలేదా?
అందుకే అంటున్నా అన్న, మనం మనం ఓ పాత్రికా సమావేశంలో లిక్కర్ బ్రాండ్ల గురించి, లిక్కర్ రేట్ల గురించి మనం మాట్లాడుకునే స్థాయిలో ఈవేళ వ్యవస్థలో అదే చెప్పాను.
ఎంత మంచి సలహాదారులు ఉన్నారు కదా, అదే మీకు దెబ్బ కొట్టింది సార్.
నువ్వు చెప్పావు కదా నన్ను మాట్లాడి, నువ్వు అడిగావు నన్ను, నేను అదే చెప్తుంది.
ఈ రోజున వాటర్ అదే వాటర్
నేను నువ్వు అడిగిన ప్రశ్న తప్పని అనట్లే, నేను దానికే సమాధానం చెప్తున్నా. నేను చెప్పేది ఏంటనంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? లిక్కర్ బాటిల్ పట్టుకుంటే షాక్ కొట్టేటట్టుగా రేట్లు పెంచుతాను అని చెప్పాడు ఆయన. అది చూసే కాబోలు ప్రజలు ఓట్లేశారు, మనకు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు అని చెప్పి ఏడాపెడా ఏడాపెడా రేట్లు పెంచుతూ వెళ్ళాం. ఇవాళ దానికి తప్ప నిజమా కరెక్టా కాదా అనేది ప్రజలు తీర్పిచ్చారు. అందుకే మా బుర్రలు మార్చుకోవాలి, మా మైండ్ సెట్లు మా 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 బుర్రలు మార్చుకోవాలి అనేది ఇప్పుడు అర్థమవుతుందని అందుకే కదా నీకు చెప్తుంది.
అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్ రెండు వందల ఇరవై రూపాయలు అయిందండి. సార్ నిన్న జగన్ గారు మాట్లాడుతూ
సరేలే అన్న, ఇంకా అవన్నీ అయిపోయింది కదా. ఇప్పుడు అన్న నేను అదే చెప్తున్నా, ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి రాజకీయ పార్టీలోని, ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీలో సోకాల్డ్ అర్బన్ రూరల్లోనే నుంచున్న వాళ్ళు ఒకరికొకరు పొడుచుకోలేదా? ఇప్పుడు ఇక్కడ నేనైతే నా వరకు చెప్తున్నా, నేను ఎక్కడా తప్పు చేయలే. నా పార్టీ గెలవాలనే కోరుకున్నా తప్పితే నా పార్టీ అభ్యర్థి నాకు శత్రువు కాబట్టి అతను ఓడిపోవాలి అని చెప్పని నేను కోరుకోలే. బహుశా నేను పూర్తిగా నెత్తి మీద వేసుకుని నేను పనిచేసి ఉండకపోవచ్చు, కానీ నా మనిషి అన్న వాళ్ళు అందరూ పనిచేశారు. బట్ ఇక్కడ నేను అంటుంది ఏంటంటే, ఇక్కడ పార్టీలు వర్గాలు ఒకరికొకరు ఇవన్నీ సహజంగా ఉండే ఎవరి ఎదుగుదల కోసం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇవన్నీ లెక్కలోకి రాలే. ఇవన్నీ ఎప్పుడు లెక్కలోకి వస్తాయి? వెయ్యి, రెండు వేలు, మూడు వేల ఓట్లు మార్జిన్లతో గెలిచాము ఓడాము అన్నప్పుడు, ఓహో పలానా ఓడు నాకు దెబ్బేశాడు, పలానా గౌడాస్కి ఏదో అతను వద్దని చెప్పాడట, పలానా కాపులకి నేను చెప్పానని నేను వద్దని చెప్పానట అని, లేకపోతే ఇవన్నీ లెక్కలన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ లేవు. ఇప్పుడు ముప్పై నాలుగు వేలు ఇరవై వేలు పట్టాలు ఇచ్చా కదా, అందుకని ముప్పై నాలుగు వేలతో ఓడిపోయా. పదిహేడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేశాం కదా, అందుకని ముప్పై నాలుగు వేల ఓట్లతో ఓడిపోయా. పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు ఇచ్చాం, అందుకని ఓడిపోయా. రాత్రి పగలు తేడా లేకుండా అర్ధరాత్రి మూడింటికి ఫోన్ చేస్తే, రెండింటికి ఫోన్ చేస్తే నా పక్కన పడుకు పెట్టుకుని ఫోను ఫోన్ ఎత్తి మాట్లాడేవాళ్ళం. నా భార్య పడుకున్న తర్వాత ఇంటికి వెళ్ళేవాడిని, నా భార్య లేకక ముందు బయటికి వెళ్ళిపోయేవాడిని. ఇవన్నీ తప్పులేని ఇప్పుడు అర్థమవుతున్నాయా? నేను తప్పని అనుకోవాలా, నిజమే కరెక్ట్ అని అనుకోవాలా అనేది ఇప్పుడు ఆలోచించుకోవాలని చెప్తున్నా నీకు.